Hello friends, welcome back to our channel Anusha's world. ఈరోజు చాలా అంటే చాలా స్పెషల్ వ్లాగ్కి రెడీ అయ్యాము. ఎందుకంటే మా ఇల్లు కన్స్ట్రక్షన్ జర్నీలో ఒక పెద్ద స్టెప్ ఫార్వర్డ్ అయ్యింది. బేస్ లెవెల్ నుంచి రూఫ్ లెవెల్ దాకా మా వర్కర్స్ చాలా అంటే చాలా ఫాస్ట్గా వర్క్ చేసి మేము కూడా ఒక మైల్ స్టోన్ రీచ్ అయ్యాము. అండ్ the best part ఏంటి అంటే ఫస్ట్ బిల్ కూడా పాస్ అయింది. ఈ వ్లాగ్లో మీకు స్టెప్ బై స్టెప్ మా జర్నీ, వర్కర్స్ డెడికేషన్, మేము ఫేస్ చేసిన ప్రతి ఒక్క ఛాలెంజ్ అండ్ అఫ్ కోర్స్ మా హ్యాపీనెస్ అన్నీ షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఏంటి అంటే మన బేస్ లెవెల్. అసలు ఫస్ట్ మనం బేస్మెంట్ వేసేటప్పుడు అసలు ఆ ఫౌండేషన్ వర్క్స్ కానీ, అది సిమెంట్ అవి కలపడం కానీ అవన్నీ చూసి ఎర్లీ మార్నింగ్ అవర్స్లో సైట్కి వెళ్ళడం, సిమెంట్ స్మెల్, ఆ శాండ్ పైల్స్, రాడ్స్ అరేంజ్ చేసిన సైట్ చాలా ఎగ్జైటింగ్ ఉండేది అసలు. ఆ టైంలో కూడా మన వర్కర్స్ డెడికేషన్ నెక్స్ట్ లెవెల్లో ఉండేది. రెయిన్ అయినా సన్ అయినా బ్రేక్ లేకుండా వర్క్ చేసేవారు. ఆ ఫౌండేషన్ స్ట్రాంగ్ ఉండాలి అంటే మనకి బిల్డింగ్ లైఫ్ కూడా స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి మేము ఎక్కువ కేర్ తీసుకున్నాము. Every morning evening site visit చేసి నెక్స్ట్ డే ప్లాన్ డిస్కస్ చేసేవాళ్ళం. ఒక టీమ్ ఎఫర్ట్ లాగా అనిపించేది మాకైతే. ఫౌండేషన్ కంప్లీట్ అయిన తర్వాతకైతే వాల్స్ స్టార్ట్ అయ్యి మన డ్రీమ్ షేప్లో కనిపించడం అయితే మెల్లగా స్టార్ట్ అవుతుంది. అదేంటి అంటే అసలు అదొక మంచి ఫీల్ అది. ఎందుకంటే పిల్లర్స్, బీమ్స్ ఇవన్నీ కనిపిస్తే అసలు పర్ఫెక్ట్ అలైన్మెంట్లో పెట్టి స్ట్రక్చరల్ స్ట్రెంగ్త్ మెయింటైన్ చేశారు. ఫాస్ట్ ప్రోగ్రెస్కి రీజన్ ఏంటి అంటే మన సైట్లో ఒక టీమ్ కోఆర్డినేషన్ బాగా ఉండడము, హెల్పర్స్ కానీ సూపర్వైజర్ అందరికీ క్లియర్ కమ్యూనికేషన్. ఒక రోజుకి ఇంత టార్గెట్ సెట్ చేస్తారో అది కంప్లీట్ అయ్యాకనే వాళ్ళ ఫేసెస్లో ఒక సాటిస్ఫాక్షన్ ఉండేది. మేము కూడా అట్లా మార్నింగ్ టు ఈవినింగ్ ఇట్లా సైట్లో ఉండేవాళ్ళము. ఇగో ఇట్లా పందిరేసి ఇట్లా దీని కింద స్టే చేసేవాళ్ళం. ఎండ బాగా వర్షం వస్తే దీని కింద స్టే చేసేవాళ్ళం. సాయి అయితే ఫన్నీగా దండం పెడుతున్నాడు జై కాంగ్రెస్ అని. కానీ దీనివల్ల అసలు మాకు అందరికీ చాలా మంచి బాండింగ్ అయితే ఏర్పడింది వర్కర్స్కి మాకు. రెగ్యులర్గా అందరం కలిసి పని చేసుకుంటూ అట్లా చేస్తే చాలా అంటే చాలా మంచి ఒక మంచి బాండింగ్ అయితే అనిపించింది. అది వర్షం కోసమని వేయించాము. ఇదైతే మంచి వర్షము, అసలు ఎంత బీభత్సమైన వర్షం పడింది అంటే మేము కరెక్ట్ మొరం వేయించే టైంకి బాగా వర్షం పడింది. చాలా ఇబ్బంది అయింది కానీ తప్పలేదు. ఎందుకంటే వర్షం పడే మనం ఎలాగో వాటర్ పట్టాలి ఆ మట్టికి, కాబట్టి వర్షమే ఇంకా మాకు పని అలకగా చేసిందేమో అనిపించింది.
ఇంకా అది అయిపోయిన తర్వాత కూడా అసలు వర్షం కొంచెం ఆగినప్పుడు ఈ వీడియో అయితే తీసుకున్నాము. మొత్తం నానిపోయినాము, చీకటి అయింది, అయినా కూడా మస్తు రెయిన్, బాగా వర్షం, తడిచిపోయినాం. నేను, సాయి, మా మామ మేమందరం తడిచిపోయినాము. సరే అని అట్లనే అదే వర్షంలో నిలబడి రెయిన్ కోట్స్ వేసుకొని అదే వర్షంలో నిలబడి ఇదంతా అయితే బ్లేడ్ చెక్కించడం ఇదంతా జరిగింది. ఇదంతా అయిపోయేసరికి దగ్గర దగ్గర 11:30 12 అరౌండ్ అట్లా అయ్యింది. అదే నైట్ జేసీబీ వాళ్ళని పిలిచి ఇదంతా లెవెల్ చేయించడము, తమ్ముళ్ళు ఇద్దరు అందరం కలిసి వర్క్ చేసాము. అసలు చాలా కష్టం అనిపించింది, కాకపోతే తప్పదు కదా. సో ఇంకా మేము ఫార్వర్డ్ అయిపోయాము. ఇదైతే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మొరం ఒక 10 ట్రిప్స్ ఎక్కువ పట్టింది అని చెప్పారు. అదంతా మళ్ళీ మాతోటే తవ్వించిండు సాయి, మేమే తవ్వినాము. వాళ్ళు ఇలా చేసుకుంటూ పోతే ఆ తట్టలెత్తి మేమే పోసుకున్నాము. కాకపోతే ఆ వీడియో అనేది ఎవరు తీయలేకపోయారు, ఎందుకంటే అందరూ బిజీ ఉన్నాము కాబట్టి ఎవ్వరు వీడియో తీయలేకపోయారు. ఇంకోటి ఏంటి అంటే అసలు మనకి రూఫ్ లెవెల్ అచీవ్మెంట్ అనేది ఇప్పుడు ఫైనల్గా ఈ కంప్లీట్ బేస్మెంట్ లెవెల్ అయితే అయిపోయింది. చాలామందికి ఏంటి అంటే రూఫ్ స్టేజ్ అంటేనే మనకి ఎక్కువ material, man power and planning కావాలి. Shuttering, steel fixing, electrical conduits, water pipes అన్నీ ప్యారలల్గా ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేశారు. కాంక్రీట్ పోరింగ్ డే కానీ మార్నింగ్ 6 నుంచి 10 దాకా కంప్లీట్ వర్క్ చేస్తూనే ఉంటారు. మాకైతే ఫస్ట్ బిల్లు పాస్ అయినందుకు మేము ఎంత హ్యాపీ ఉన్నామంటే, కన్స్ట్రక్షన్ అంటేనే ఒక సైడ్ ఒక ఫిజికల్ వర్క్, ఇంకో సైడ్ ఫైనాన్షియల్ ప్లానింగ్ కూడా ఉంటుంది. మా కాంట్రాక్ట్ వర్క్ కంప్లీషన్ పర్సంటేజ్ బట్టి బిల్స్ సబ్మిట్ చేశాడు. అండ్ ఫైనల్లీ మా ఫస్ట్ బిల్ అయితే పాస్ అయింది. బ్యాంకు నుండి రిలీజ్ అయ్యాక నిజంగా అసలు ఆ ఫీలింగ్ అయితే చెప్పాల్సిన అవసరం లేదనిపించింది, అంత రిలీఫ్ అయ్యాము. ఎందుకంటే అది మన హార్డ్ వర్క్ ప్లానింగ్కి రికగ్నిషన్ లాగా అనిపించింది. మా అందరి ఫేసెస్లో ఆ హ్యాపీనెస్ చూసి అసలు ఆ కష్టాలకి వర్త్ అనిపించాయి. ఇంకా ఈ బేస్ లెవెల్ అయితే కంప్లీట్గా అసలు దాన్ని ఏమంటారు, ఇది మొత్తం జర్నీ ఇవన్నీ నేనైతే కంప్లీట్గా చెప్తాను. ఇక్కడికి వచ్చి ఆ సెక్రటరీ వాళ్ళైతే వాళ్ళందరూ వచ్చారు ఫొటోస్ తీసుకొని. ఇది తీసుకొని వెళ్ళిన తర్వాతకి ఒక 2 డేస్కి అయితే మాకు అమౌంట్, 4 డేస్కి మాకైతే అమౌంట్ వచ్చాయి. అసలు ఇదంతా అయిపోయిన తర్వాతకి ఆ భీములు పోసిన తర్వాతకి అసలు ఒక షేప్ కనిపిస్తే అసలు ఆ ఫీలే వేరు కదా. మాకైతే లిటరల్లీ వేరే ఫీల్ ఉండే. ఎందుకంటే ఇన్ని డేస్ ఎంత ఎంత కష్టపడ్డాము, ఎండ వాన అని తేడా లేకుండా చాలా స్ట్రగుల్ అయినాం మేము. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ ఫినిషింగ్ వర్క్స్ కానీ, ఈ సిమెంట్, ఇవి కిటికీలు అవన్నీ లాంగ్ నుంచి తెప్పించేది ఉండే. అవన్నీ తీసుకొచ్చినప్పుడైతే అసలు చాలా అంటే చాలా సఫర్ అయ్యాం మేము. కానీ అది పెట్టిన తర్వాతకి, అవన్నీ చూసిన తర్వాతకి అసలు పడ్డ బాధ ఎటుపోయిందో కూడా అర్థం కాలేదు. వర్కర్స్ కూడా నిజంగా చాలా బాగా సపోర్ట్ చేశారు. వాళ్ళకి కూడా మేము ఏది కూడా కష్టం అనిపించి, వాళ్ళు పొద్దంతా ఎండలో వర్క్ చేసినప్పుడు ఎవ్రీడే వాళ్ళకి మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ టీ అని, స్ప్రైట్ అని, బాగా వర్షం పడ్డప్పుడు మిర్చీస్ అని ఇవన్నీ తెప్పించాము. ఎందుకంటే పాపం ఎవరైతే ఏంటి అందరూ కష్టపడే వాళ్ళే కదా. సో మేము వాళ్ళని కూడా మా ఫ్యామిలీ లెక్కనే అనుకొని అన్నీ తెప్పించాము, అట్లా మంచిగా ట్రీట్ చేసాం తప్ప వాళ్ళని ఎక్కడ కూడా సఫర్ చేయడం కానీ లేకపోతే ఏది అడిగినా కాదు అనకుండా అయితే చేయలేదు. మొత్తానికైతే ఈ రూఫ్ లెవెల్ వరకు వస్తుంటే అసలు ఆ సాటిస్ఫాక్షన్ లెవెల్ వేరు.
మా జర్నీలో అయితే సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, వ్యూవర్స్ అందరికీ చాలా చాలా thanks. మీ వ్లాగ్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని మాత్రం ఖచ్చితంగా ఫాలో కొట్టండి. Thank you.